Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. అత్యంత ప్రాచీన కాలం నుండి ప్రపంచంన యోగీశ్వరుల పరంపర ఆది అనాది నుండి ఈ వ్యవస్థ వస్తున్నది. అనేక మంది యోగులు అనేక చోట్ల అవతరించి వారి వారికి విధించబడిన కార్యాలను చేసెదరు. వారు అనేక చోట్ల గొప్ప గొప్ప కార్యాలు చేసినను అందరూ ఆ భగవంతుని ఆజ్ఞానుసారమే నెరవేర్చుతారు. కావున ఒకరు చేయినది ఇంకొకరికి తెలియను, ఒకరు చేసిన దానిని ఇంకొకరు పూర్తి చేసెదరు. సామాన్యంగా మన గత జన్మ సముపార్జనం వలన మహాత్ముల సాంగత్య భాగ్యము పొంది దాని వలన మేలు పొందెదము. అజ్ఞానులకు ఇట్టి మహాత్ముల సాంగత్యము లభించిన వారు కూడా సుజ్ఞానవంతులు కావచ్చును, సద్గురు కృప ఆశీర్వాదము లభించును. ఏ మానవుడు సమస్త జీవరాశిని ఆత్మలో చూచునో, ఆత్మ అన్నింటి అందున్నట్లు చూచునో, సమస్త జీవరాశియు సకల వస్తువులు ఆత్మగా భావించునో అటువంటి వారు సంతు మహాత్ములై ఉంటారు. మానవులు అన్ని జీవరాశులలో ఆత్మను చూడకపోవుటచే మనకు మోహము, అసహ్యము, విచారము కలుగుచున్నది. ఎవరైతే సకల వస్తుకోటిని ఒక్కటిగా భావించునో, ఎవరికైతే సమస్త ఆత్మ అగుపించునో అతడు మానవులు పడు సామాన్య బాధలకు, దుఃఖ వికారములకు వశం కాడు. అటువంటి వారే సంతు మహాత్ములు అవుతారు. ఆత్మజ్ఞాన చదువు చదవలేదు కనుక మానవులు ఈ ఆత్మజ్ఞాన చదువు చదువుకుంటే విశ్వజ్ఞానము, విజ్ఞానము, తత్వజ్ఞానము అర్థమవుతాయి. సృష్టి నియమాలు, జీవన విధానము, మనిషికి మనిషి అన్న సత్యము గ్రహిస్తారు. మంచి మనుషులు దూరమైతే ఎన్ని ఉన్నా ఏమీ లేనట్లే. ఎందుకంటే మనిషిని కాపాడేది మంచి. దీనినే సజ్జన సాంగత్యం అంటారు. అందరూ ధర్మంగా నడిచినప్పుడే మానవులు బాగుంటారు. అందరూ మనలాంటి వాళ్ళే అయినప్పుడు ఇతరులకు చెడు చేయడం, మంచి చేయడం అంతా మనుషులలోనే ఉంది కదా. దీనికి ఆధారం చైతన్య శక్తి. దేహభావంతో చేసే పనులు కర్మఫలాలుగా అనుభవిస్తారు. ఇది సత్యమైనప్పటికీ నమ్మరు. కారణం ఆధ్యాత్మిక జ్ఞానము తెలియకపోవడమే. కనుక ఈ ఆత్మజ్ఞానం తెలుసుకోవాలంటే ధ్యాన సాధన ఆచరించాలి. దానికి గురువు యొక్క మార్గదర్శనం కావాలి. అప్పుడే ఈ ఆత్మజ్ఞానం మనకు తెలుస్తుంది. ధ్యానంలో ఉండి విశ్వమంతా చూడవచ్చు. అదే బ్రహ్మరూపం, నిరాకార స్వరూపం ఏదైతే ఉందో అదే చైతన్య శక్తి.
जगन्नाथ, जगन्नाथ बोले तो आत्मा, जगत का नाथ बोले तो आत्मा, सबका मालिक एक। विश्वनाथ, विश्व का नाथ बोले तो आत्मा। ये है जे जे आले अंगाते ते लोका सांगा, जो मेरा अनुभव है, महात्मा के बातें ये ख्याल में आए क्या? आदि नायिका गणपति बोलते, आदि नायक बोले तो आत्मा आदि अनादि, अपन भी आदि अनादि है, आज के नहीं। अपने दादा से लेकर मैं अपने दादा से पहला दादा, दादा से दादा होगा, दादा के दान से पिताजी होगा, पिताजी के दान से अपन पैदा हो गए। अपने दान से देखो चले जा रहा सामने अपना दादा। ये आदि अनादि सबका मालिक एक है। ये कहां से आया? ये अपने भारत की संस्कृति है। साईं बाबा का आवाज है ये, वो मुझे अनुभव आया सो है, महात्मा के बातें। कृष्ण बोला मैं सब में हूं, वो तो मर गया। गीता में लिख के इसके ऊपर भी ख्याल है अपना। कृष्णा को बहुत कहा सदगुना मैं सब में हूं, मेरे से पता ही नहीं। बोले तो ये पांच तत्व कौन सा तुम्हारा काम चलता नहीं, ये सत्य आत्मा पृथ्वी, आकाश, अग्नि, वायु, जल, अगर ये ध्यान मार्ग से अपना अगर वश करेंगे, ऐसे बच्चे हैं, 40 साल तक ऐसे वैसे बच्चे उठाओ तुम, त्रिकाल ज्ञानी होते, त्रिकाल ज्ञानी ऋषि मुनि बनते, मेरा विश्वास है। ये भारत की संस्कृति आप मुझे मेरा से फुलाजी बाबा, फुलाजी बाबा का अधिकार नहीं है, ये अभी अनादि से ऐसा है। उषा के यही बोला है, मैं सब में हूँ, उसको पहचानो। मैं बोले तो आत्मा, मैं सब कुछ करता, फिर आत्मा आत्मा नहीं करना। कौन काम करा? नौकरी कौन करा तुम्हारी? आत्मा के ऊपर से कर रहे क्या शरीर कर रहे क्या आत्मा से कर रहे? वही कृष्ण, मैं सब में हूँ, मैं सब कुछ करता, अपने को भी चलाने वाला कोई नहीं। सब काम है। इस बंगले को नौ दरवाजे, 10वीं खिड़की खोल, उसमें लाल भरे हमी मोर। ये भीमा चंद्रभागा, इडा पिंगला सुषुम्ना परा पश्यंती मध्यमा वैखरी। ये है ऋषि मुनि के मंत्र। ये परा पश्यंती मध्यमा वैखरी शिव स्वरूप। मराठी में है, जीव श्वासी घालून गाठी, परमात्मा पहा दृष्टी। पर बोले तो दूसरा। अब देखो, मैं भगवान हूँ, नीचे बैठने वाले को क्या कम है बोलो।